హాయ్ అండి. ఈరోజు అయితే తెల్లారగట్ల 5ంటికి అయితే లేసిపోయామండి. 7ంటికల్లా క్యారేజీ కావాలన్నారండి మా ఆయన గారు. అందుకే ఈరోజు తెల్లారగట్ల 5ంటికి అయితే లేసాం. ఇంకా చీకటి చీకటిగానే ఉంది. బావా బావా లేగు, 5ంటికల్లా లేపేమన్నావు. నేను వంట చేసుకుంటాను, లేసి మొహం కడుక్కో, లేగు. హాయ్ అండి, ఈరోజు ఏం కర్రీ వండుతున్నాను చూడండి. రాత్రి వస్తా వస్తా కౌచిపిట్ట తెచ్చారండి. కౌచిపిట్ట ఒక మాసం వండుతున్నాను. వాటికి కావాల్సినవి టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు రోట్లో దంచేసుకున్నాండి. స్టవ్ వెలిగించేసుకుంటున్నా. నూనె వేడెక్కింది, పచ్చిమిరకాయలు వేసుకుంటున్నా. ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నా. ఉల్లిపాయలు కాసేపు మగ్గనిద్దామండి. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుందాం, కాసేపు మగ్గుద్ది. ఉల్లిపాయలు అయితే మగ్గిపోనియండి. టమాటా వేసుకుంటా. టమాటా వేసుకున్నాను. టమాటా వేసుకుందాం. ఎర్రగా వేగిపోవాలండి. కౌసు పిట్ట మాసం అంటే ఉల్లిపాయలు బాగా గ్రేవ్ అయిపోవాలి. నూనె కూడా ఎక్కువగా పడద్ది. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తీసుకొని ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. కాజా మాసం అయితే వేసుకుంటున్నా. కౌజు పిట్ట, నేను కాజా మాసం అంటున్నాను కానీ కౌజు పిట్టండి. మాసం వేసేసుకున్నాను కండి. ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు వేసుకుని కలిపేసుకుందాం ఒకసారి. పసుపు కూడా వేసేసుకుంటా. పసుపు వేసేసుకుంటున్నా. ఎప్పుడైనా మాసంలో పసుపు వేసుకుంటే నీసు స్మెల్ రాదండి. అందుకే నేను ఎప్పుడు మాసం వేస్తే పసుపు వేసేస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేస్తున్నాను.
మాసం వేసి పసుపు వేసి ఉప్పు వేసాం కండి. కాసేపు మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాము. మాసం అయితే మగ్గిపోయింది. కారం అయితే వేసుకుందాం. కారం అయితే వేసుకుంటున్నాను. కారం వేసేసుకుందాం. ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. ఒక స్పూన్ గరం మసాలా అంతా కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకున్నాండి. కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నాం. ఇది దగ్గరగా ఉడికే లోపలికి పిల్లలకైతే జడలే చేసుకుంటాం, వాళ్ళకి కూడా టైం అయిపోతుంది కదా. దగ్గరగా ఉడికేదాకా మూత పెట్టేసుకుందాం. మళ్ళీ మధ్య మధ్యన మూత తీసుకుని చూస్తూ ఉండాలి, లేకపోతే అడుగట్టేది. మూత పెట్టేసుకుందాం కాసేపు. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాము. కాసేపు మూత అయితే పెట్టేసుకుందాం. కొంచెం దగ్గరగా ఉడకనిద్దాము. కాసేపు మూత పెట్టేసుకుంటా. ఒకసారి మూత తీసి చూసుకుంటా అండి. కూర అయితే దగ్గరగా అయితే ఉడికిపోయిందండి. చూడండి, బాగుంది కదండి చూస్తాయి. అయిపోయిందండి. కౌసు పిట్ట మాసం అయితే అయిపోయిందండి. స్టవ్ కట్టేసి క్యారేజ్ అయితే పెట్టేసి పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఆయన కూడా పనికి పంపించేస్తండి. చూడండి, అయిపోయిందండి.